అందరూ ప్రాణాయామం అంటే ముందు మొట్టమొదట ఎడమవైపు నుండి గట్టిగా గాడి పీల్చుకోవాలని చూడండి. ఫస్ట్ మీరు ఏం చేయకండి, చెప్తాను. లోపల ఎంతసేపు గాడును బంధించగలరు అంతసేపు బంధించేయాలి. బంధించిన తర్వాత వదలాలి గట్టిగా కుడివైపు నుండి. మళ్ళీ కుడివైపు నుండి గట్టిగా గాడి పీల్చుకోవాలి, ఎడమవైపు నుంచి వదలాలి. ఇది ఒక్కసారి ప్రాణాయామం లెక్క. అయితే వెన్నుముక అనేది నిటారుగా పెట్టాలి. ఎంత పెట్టగలిగితే అంత ఆరోగ్యాన్ని అనుకూలంగా చూసుకొని. ఆడవాళ్ళకంటే ఆపరేషన్లు అయితే సిజరింగ్లు అయితే కాబట్టి వెన్నుముక అందరినీ నిటారుగా రాదు. ఇప్పుడు ఈ అమ్మాయికి నిటారుగా వచ్చేస్తుంది, నాకంటే నిటారుగా పెట్టవచ్చు అమ్మాయి. అలా ఆడవాళ్ళ బాడీ ఎప్పుడో సహకరిస్తుంది, పిల్లలు పుట్టనంత వరకే బాడీ సహకరిస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ కలికాలంలో అన్ని కత్తర్లే అయినాయి కదా, అందరూ కత్తర్లు పెట్టాలి, పిల్లలు తీయాలి బయట. కాబట్టి ఆరోగ్యం అనేది అంత అనుకూలంగా ఉండదు అన్నమాట. శరీరం లోపల సున్నితమైన వస్తువులు ఉంటాయి కాబట్టి అయినంత వరకే చేయాలి. అయ్యో చెప్పారు కానీ నిటారు కూర్చున్నాం అనుకో, ఏ కూడా మీకైతే పరిచయం అనమాట. కాబట్టి ఒకసారి ప్రాణాయామం చేయండి. లోపల ఆ మనసు లోపల అందరూ కూడా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని లోపల పడిస్తూ, బయటికి కాదు, బయటికి శబ్దం ఏం రావద్దు, లోపలనే ఓం నమ శివాయ అనుకుంటూ చక్కగా ప్రాణాయామం చేయండి. వీళ్ళ షాపు దొరుకుతుంది దీని బ్యాటరీ. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. ఇక 5వ అధ్యాయము వనభోజన మహిమ అనేది చెప్తూ ఉన్నాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసములో స్నాన దాన పూజానంతరము శివాలయముందు కానీ ఆ తర్వాత విష్ణువాలయముందు కానీ చక్కగా శ్రీమద్ భగవద్గీత పారాయణము తప్పక చేయవాలని చెప్తున్నాడు ఇక్కడ. అట్లు చేసిన వారి సర్వ పాపములను నివృత్తి అవుతాయి. ఎవరైతే ఈ యొక్క నెల రోజుల్లో భగవద్గీత పారాయణం ఎవరైతే చేస్తారో వారి పాపాలన్నీ కూడా తొలగిపోతాయట. కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకే వెళ్ళదురు. కరవీర పుష్పాలు ఎంతమంది తెలిసిందో?
అమ్మా కరవీర పుష్పములు ఇద్దరికీ ఇష్టమట, శివకేశవులకు ఇద్దరికి కూడా. ఎవరైతే ఆ శివకేశవులకు కరవీర పుష్పాలు సమర్పిస్తారో వారు చక్కగా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది వాళ్ళందరికీ కూడా.
ఏం ఫోన్ అండి అది?
కరవీర పుష్పములు
అంటే ఇప్పుడు తెలుగులో ఏమంటారు?
అది చెప్తావా చెప్తా. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి వాళ్ళకు కూడా విష్ణులోక ప్రాప్తి కలుగుతుందట. కరకంధరి శ్లోకములో ఒక్క పాదమైనను కంఠస్థమనరించిన యెడల విష్ణు సాన్నిధ్యానికి పోతారు. శ్లోకాలన్నీ కూడా చక్కగా ఏదో ఒక శ్లోకం కంఠస్థలం రావాలి. భగవద్గీతలోని శ్లోకాలు కానీ, శివపార్వతుల శ్లోకాలు కానీ చక్కగా కంఠస్థలం చేయాలట శ్లోకాలు ఏదైనా. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్నటువంటి ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును ఏదో విధంగా పూజించిన ఆ విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను భుజించవలెను. ఇక్కడ ఏం చెప్తుండు, ఉసిరి చెట్టు కింద చక్కగా పూజ చేసి ఆ ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడం కూడా మంచిది అని చెప్తున్నాడు. అదేవిధంగా బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందనే భోజనము పెట్టి దక్షిణ తాంబూలాలు సత్కరించి నమస్కరించుకోవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసినటువంటి బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజ రూపము కలుగును. ఆ విధంగా ఎవరైతే ఒక బ్రాహ్మణుడు చేశాడో ఆయనకు నీచ జన్మ పోయి నిజరూపం కూడా వచ్చిందట అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనకరాజు, ఓ మునివర్యా, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మం ఎలా కలిగెను? ఆ బ్రాహ్మణుడు మంచిగా అయితే జరిగింది కదా, మరి ఆ బ్రాహ్మణునకు నీచ జన్మ ఏ విధంగా కలిగింది అని ప్రశ్న వేస్తున్నాడు. మళ్ళీ దానికి గల కారణమేమిటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. రాజా, కావేరీ తీరమందుక చిన్న గ్రామమున దేవశర్మయను బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక పుత్రుడు కూడా ఉన్నాడు. వాని పేరు శివశర్మ.
శివశర్మ చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాబముగా పెరుగుట వలన నీచ సాహసములు చేసి దురాచారపరుడై మెలుగుచూ ఉన్నాడు. అతని దురాచారమును చూసి ఒకనాడు తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, నీ దురాచారముల కంతు లేకుండా ఉన్నది నాయనా. నీ గురించి ప్రజలందరూ కూడా పలు పలు రకములుగా చెప్పుకొనుచున్నారు స్వామి అని కొడుకు చెప్తున్నారు తండ్రి. నన్ను నిలదీసి అడుగుతున్నారు, నువ్వు చేసే పనులు చూసి నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కావున నీవు కార్తీక మాసమున నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేసినలా నీవు చేసినటువంటి పాపములన్నీ కూడా తొలగుటే కాక నీకు మోక్ష ప్రాప్తి కలుగును. కానా నీవు అట్లు చేయమని బోధించినాడు తండ్రి. నానా, నువ్వు నీచమైన పనులు చాలా చేస్తున్నావు కాబట్టి ఈ యొక్క కార్తీక మాత్రమే కానీ వేరు కాదు. స్నానము చేసి ఎలుక రూపములో బ్రతికదవుగాక అని కుమారుణ్ణి శపిస్తున్నాడు తండ్రి. కుమారుడకు శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమింపుము, అజ్ఞానాంధకారములో పడి దైవమును దైవ కార్యశాపము కలిగినదా, నాకు శాప విమోచనం ఎప్పుడు ఏ విధంగా కలుగునో దానికి తగు తరుణోపాయం ఏమిటో వివరింపమని తండ్రిని ప్రాధేయపడుతుండు. కొడుకుకు తండ్రి శాపించిందిగా తట్టుకోలేక అంతటా తండ్రి, బిడ్డ, నా శాపమును అనుభవించుచు మూషికముపై పడి ఉండగా నీవెప్పుడు కార్తీక మహాత్మ్యమును వినగలవు, అప్పుడు నీకు పూర్వదేహస్థితి కలిగి ముక్తి పొందుతావు అని కుమారునికి ఊరడించెను. వెంటనే శివశర్మ ఎలుక రూపం పొంది జీవించసాగాడు. ఆ అడవి కావేరీ నది తీరమునకు సమీపమున ఉండుట చేత స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడ ఉన్నటువంటి ఆ పెద్ద వడవృక్షము నీడను కొంతసేపు విశ్రమించి రామాయణమును చర్చించుకుంటున్నారు. నదికి వెలుచుండేవారు. ఇట్లు కొంతకాలమైన తర్వాత కార్తీక మాసములో ఒక రోజున మహర్షియకు విశ్వామిత్రుల వారు శిష్యుల సమేతంగా కావేరిలో స్నానార్థమై బయలుదేరినాడు. అట్లు బయలుదేరి ప్రయాణము బడలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షము కింద వచ్చి శిష్యులకు కార్తీక పురాణమును వినిపించుచుండేది. ఈలోగా చెట్టు త్వరలో ఉన్నటువంటి మూషికము వీరి దగ్గర ఉన్న పూజా ద్రవ్యములలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట వక్కి ఉండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉందురు, వీరి వద్ద ఉన్నటువంటి ధనాన్ని అపహరించకవచ్చును అనే గుర్తుతో వారి కడకు వచ్చి చూడగా వారందరూ కూడా మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనస్సు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు స్వామి, ఎందుండి వచ్చితిరి? మీ యొక్క దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలుగుతున్నది, కానా వివరింపు అని ప్రాధేయపడుతున్నాడు. అంతటా విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణము పడుచున్నాము. నీవును ఇచట కూర్చుండి సావధానుడవై ఆలకింపుమని చెబుతున్నాడు. తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకమునకు వచ్చిన పురాణ శ్రవణానంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అటులనే ఆహారములకై చెట్ల మొదట దాగి ఉండి పురాణమంతయు వినుచుండిన ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపం నుండి, మునివర్య ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తుడైతిని. ఈ వృత్తాంతమంతా చెప్పి వెళ్ళిపోయాను. కనుక జనక మహారాజా ఇహములో స్త్రీ సంపదలు, పరలోకమున మోక్షం కోరువారు తప్పక ఈ కార్తీక పురాణం చదివి ఇతరులకు వినిపించవలెను. అర్థమైంది కదా? ఈ యొక్క కార్తీక మాసం లోపల కార్తీక పురాణము చదవనైనా చదవాలి, లేదా చదివి ఇతరులకైనా వినిపించవలెను. ఈ విధంగా 5వ అధ్యాయము సమాప్తం. అదేవిధంగా రేపటి రోజున